Welcome to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఒకటి వచ్చేసి రేపటి నుంచి మన తెలంగాణలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేల రూపాయలు పాత పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారాన్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో కొత్త చేయూత పెన్షన్ డబ్బుల కోసం వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన రెండు శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో మనకి ఆసరా పెన్షన్ డబ్బులు అంటే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే నెల నుంచే ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, దీంతో పాటుగా మనకి మహిళ మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు ఎవరెవరికి రిలీజ్ చేయనున్నారో కూడా మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన రకాలలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ రోజు నుంచి రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో ముందుగా డబ్బులను అయితే పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ రూపంలోనైతే వీడియో అనేది రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ప్రతి నెల ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇక ఈ నవంబర్ నెలలో ఇచ్చేటువంటి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు పాత పెన్షన్ డబ్బులను అయితే అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే ఇవ్వడం అయితే జరుగుతుంది. రెండు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేల రూపాయల పాత పెన్షన్ డబ్బులు మనకి ఈ రోజు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన రైతుల ఖాతాలలోనైతే డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా ఎవరైతే ముందుగా పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరిని దృష్టిలో పెట్టుకొని సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులు ఒకే దగ్గర కలుపుకొని ఒకేసారి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రెండు నెలల పెన్షన్ డబ్బులు రాని వారికి ఈ అక్టోబర్ నెలల డబ్బులలో కలుపుకొని పోయిన నెల పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా K Y C updates, N P C I link updates అనేది తప్పకుండా చేయించుకొని అయితే సమాచారం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ రోజు నుంచి అయితే రేపటి నుంచి అయితే ఈ నవంబర్ నెల చివరి ఆఖరిలోపు అక్టోబర్ నెల, సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు, పెండింగ్ పెన్షన్ డబ్బులు, ఇక దీంతో పాటుగా ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు కూడా దాదాపు డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయన్నట్లుగా భారీ సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys. జై హింద్.